ఈ వీడియోలో మనము మూడు ఆంగ్లో మరాఠా యుద్ధాల్లో మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధం గురించి చర్చిద్దాము. మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధం జరగడానికి కారణము, సో అప్పటి మరాఠా పేష్వా నారాయణరావు ఉంటారు. నారాయణరావుకి భార్య గంగాబాయి, అతనికి కుమారుడు మన రెండవ మాధవరావు ఉంటారండి. కానీ ఈ రఘోబా నారాయణరావుని హతమార్చి పీష్వాగా అవ్వాలని చూస్తాడు, హతమార్చేస్తాడండి. సో ఈ రఘోబా అక్కడ సైనిక అధికారి అయిన గోడాడ్ని వెళ్ళి కలిసి నేను పీష్వాగా అవ్వాలని చెప్పేసి అతనితో సూరత్ సంధి చేసుకొని రఘోబాగా ప్రకటించుకుంటారు. సో కానీ ఇక్కడ నారాయణరావు కుమారుడు రెండవ మాధవరావుని పీష్వా అవ్వడం సరైన న్యాయం అని చెప్పేసి నానా ఫడ్నవీస్ ప్రయత్నిస్తున్నాడండి. సో ఇతను రఘోబా సూరత్ సంధి చేసుకొని సాల్సెటి బైసెన్ సూరత్లో వచ్చే ఆదాయంలో కొంత ఆదాయాన్ని బ్రిటిష్ వారికి ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా రఘోబాను పీష్వాగా చేయాలని సూరత్ సంధిలో పదిహేడు వందల డెబ్బై ఐదులో ఒప్పుకుంటారండి. కానీ పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారం స్థానిక అధికారులు బెంగాల్ గవర్నర్ జనరల్ తెలియకుండా ఏ ఒప్పందాలు చేసుకోకూడదు. సో ఆ విధంగా సూరత్ ఒప్పందాన్ని అప్పటి Bengal governor general Warren Hastings cancel చేసేస్తారండి. So అదేవిధంగా రెండవ మాధవరావుని పీష్వాగా చేయాలని నానా ఫడ్నవీస్ ప్రయత్నిస్తున్న ప్రయత్నిస్తున్నారని చెప్పేసి తెలిసి నానా ఫడ్నవీస్తో మన వారెన్ హేస్టింగ్ పురందర్ సంధి చేసుకుంటారండి. పురందర్ సంధి ప్రకారము సాల్సెటి బ్రోచ్ అనే ప్రాంతాలను మన వా బ్రిటిష్ వాళ్లకు ఇస్తారండి. సో ఈ విధంగా మరాఠాలలోని స్థానిక బ్రిటిషర్లు బ్రిటన్లోని ప్రభుత్వానికి తెలియజేస్తారు. ఇక్కడ సూరత్ సంధి గురించి పదిహేను వందల డెబ్బై ఐదులో సూరత్ సంధి గురించి, పదిహేను వందల డెబ్బై ఆరులో జరిగిన పురందర్ సంధి గురించి. సో ఈ విధంగా బ్రిటిష్ ప్రభుత్వం ఈ రెండు సంధులను పరిశీలించిన తర్వాత పదిహేను వందల డెబ్బై ఐదులో జరిగిన సూరత్ సంధి సరైనదని చెప్పేసి రఘోబానే పీష్వాగా చేయాలని చెప్పేసి ప్రకటిస్తుందండి. సో తర్వాత వారెన్ హేస్టింగ్ని యుద్ధానికి చేయాలని చెప్పేసి నిర్ణయిస్తుంది. ఆ విధంగా పదిహేను వందల డెబ్బై తొమ్మిదిలో మన వారెన్ హేస్టింగు మన కాక్బర్న్ సైనికాధికారి సహాయంతో పశ్చిమ కనుమలలోని తెలగాంలో తెలగాం యుద్ధం జరుగుతుందండి. ఈ యుద్ధంలో మన నానా ఫడ్నవీసు మహాదాజీ సింధియా బ్రిటిష్ వాళ్ళని ఓడిస్తారండి. సో ఓడించిన తర్వాత ఈ ఒక తెలగాం సంధి జరుగుతుందండి. ఈ సంధి ప్రకారము పదిహేను వందల డెబ్బై మూడు నుంచి ఆక్రమించుకున్న బ్రిటిష్ వారిని మరాఠా ప్రాంతాలను మరాఠా వాళ్ళకి ఇచ్చేయాలి. దాంతోపాటు రెండవ మాధవరావుని పీష్వాగా చేయాలని చెప్పేసి ఈ సంధి ఉంటుందండి. కానీ ఇది వారెన్ హేస్టింగ్కి నచ్చదు. కానీ తర్వాత పదిహేను వందల ఎనభై రెండులో సాల్బే సంధి మహాదాజీ సింధియా చేస్తారండి. సాల్బే సంధి ప్రకారంగా సో రెండవ మాధవరావుని పీష్వాగా చేసి మన రఘోబాని పెన్షనర్గా చేసి సాల్సెట్టి ప్రాంతాన్ని బ్రిటిష్ వారికి ఇవ్వాలని చెప్పేసి ఇది పదిహేను వందల ఎనభై రెండులో చేసిన సాల్బే సంధి ప్రకారం జరుగుతుంది. Thank you.